Pan India star Prabhas busy schedule మధ్యలో సర్ప్రైజ్ విజిట్ తో అభిమానులను ఆనందంలో ముంచెత్తారు. హైదరాబాద్ లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ లో Hollywood action drama F one సినిమాను వీక్షించేందుకు ఆయన హఠాత్తుగా హాజరయ్యారు. ఎలాంటి హడావుడి లేకుండా సాధారణ దుస్తుల్లో థియేటర్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ ప్రేక్షకులతో కలిసి కూర్చొని సినిమా చూశారు. ఈ సందర్భంగా కొంతమంది స్టాఫ్ తో ఫోటోలు దిగిన ఆయన చిత్రాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
ప్రభాస్తో పాటు సలార్ దర్శకుడు ప్రశాంత్ నీల్ కూడా అక్కడే కనిపించడంతో వీరిద్దరూ కలిసి సలార్ టూ సినిమాపై చర్చించేందుకు వచ్చారేమో అన్న ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే దీనిపై ఎటువంటి అధికారిక సమాచారము వెలువడలేదు. ఇప్పటికే ప్రభాస్ రాజాసాబ్, హను రాఘవపూడి చిత్రం సలార్ టూ, స్పిరిట్, కల్కి పార్ట్ టూ వంటి భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. తక్కువగా పబ్లిక్లో కనిపించే ప్రభాస్ ఇలా సాధారణ ప్రజల మధ్యలో సినిమా చూడటం అభిమానుల్లో విశేష స్పందనకు దారితీసింది. ఇన్నాళ్ల తరువాత మళ్లీ మమ్మల్ని మధ్యలో కూర్చొని సినిమా చూస్తున్నాడు అంటూ భావోద్వేగంతో కామెంట్లు చేస్తుండగా, మరికొందరు డార్లింగ్ థియేటర్కు వచ్చాడుగా అంటూ సరదాగా స్పందిస్తున్నారు. ప్రభాస్ న్యూ లుక్ కూడా అభిమానులను ఆకట్టుకుంది. బాహుబలి తరువాత ఆయన లుక్స్ పై వచ్చిన విమర్శల నేపథ్యంలో ప్రస్తుతం కనిపించిన స్టైల్తో మిర్చి లాంటి లుక్ రీటర్న్ అయింది.